హలో గైస్, మనమైతే సిరిసిరిగండ్ల జాతరకి అయితే వెళ్తున్నాం, గుట్ట మీదకి వెళ్తున్నాం. కానీ గుట్ట మాత్రం బాగుంది, ఎక్కుతున్న కొద్దిగా. ఇక్కడ మనకు ఇంట్రెస్ట్ మాత్రం ఇట్లా ఉంటుంది, వెళ్తూనే ఉండాలి. ఇక్కడ ఫేమస్ అంటే వెళ్తూనే ఉండాలి. చూడండి ఇక్కడ చుట్టుపక్కల మొత్తం ఇక్కడ ట్యాంక్ వాటర్ మొత్తం సరఫరా చేస్తుంది. అంటే మేము జాతర మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ డే పోయేసినాం, అందుకని చెప్పి పబ్లిక్ లేరు. ఫస్ట్ రోజు అయితే మస్తు ఉంటారు, శ్రీరామనవమి కానీ ఇంకా బాగుంటారు ఇక్కడ పబ్లిక్ మాత్రం. వెళ్తూనే ఉన్నాం. బట్ ఇక్కడ చూడండి మొత్తం వాటర్ ట్యాంక్స్, ఇక్కడ మొత్తం పబ్లికే ఉంటారు, ఎటు చూసిన పబ్లికే ఉంటారు. బట్ ఇప్పుడు మేమంతా జాతర అయిపోయిన తర్వాత వెళ్ళినాం కాబట్టి ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడైతే మన కార్ మాత్రం పార్కింగ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం అక్కడ శ్రీరాముడు ఉన్నాడు. ఇది ఇంట్రెస్ట్. ఇక్కడ మాత్రం మొత్తం టెంకాయలు అమ్ముతారు. చూడండి, తీసుకున్నాం టెంకాయలు అయితే తీసుకున్నాం. మేము ఒక 7 మెంబర్స్ పోతున్నాం లోనకి. మేము వెనకాల నుంచి వెళ్తున్నాం, ముందు నుంచి వెళ్ళాల్సిందే, మేము వెనకాల నుంచి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి మొత్తం తడకలతోటి మొత్తం ఎట్లా వేసినారో చూడండి. సైడ్ బాగుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి. ఇదంతా మా టీం చూడండి, ఆంజనేయ స్వామి. వీళ్ళంతా మా టీం అండి. అన్న రాజన్న అయినా, అన్న చందన్న, అన్న కిరణ్ అన్న. ఇక్కడ చూడండి పబ్లిక్ మొత్తం టెంకాయలు కొట్టినారు. వెళ్తూనే ఉన్నాం. ఇంకా ఎటు చూసినా ఒక మంచి వాతావరణం కనిపిస్తుంది. ఆ గుట్ట మీదకి ఎక్కి చూస్తుంటే పచ్చటి పైరు గాలి బాగుందండి. ఎప్పుడైనా మీరు రావాలనుకుంటే రండి. ఇక్కడ చూడండి చెట్టు, ఈ చెట్టు కింద తాత, వీళ్ళంతా మా టీం అండి.
చెట్టు దీని కింద మొత్తం పబ్లికే ఉంటారు, బట్ ఇప్పుడు లేరు, ఉంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ జాతకం చెప్తుంది. ఇక్కడ ఒకటి అదేమంటారు మిషన్ ఉంది, జాతకం చెప్తారు ఇక్కడ. చూడండి, చిన్న ఉన్నప్పుడు ఇట్లా చేసుకునేది మైదా. చూడండి, ఇక మొత్తం అయిపోయింది, రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇది ఎగ్జిట్, ఇంక వెళ్ళిపోతున్నాం. కానీ వెళ్తుంటే మాత్రం మస్తు ఉందండి. అటు చూడండి, ఇంకో టెంపుల్ ఉంటుంది, బట్ వెళ్ళలే మేము. మేము వచ్చిందే లేటుగా వచ్చినాం, అంటే జాతర మొత్తం అయిపోయిన తర్వాత వచ్చినాం. బాగుంటుంది. ఇక్కడ అఖండ జ్యోతి ఉంటుందండి, ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది ఈ జాతర సమయంలో మొత్తం. చూడండి, అన్న మొత్తం మీద మస్తు నడుపుతుండు. ఎటు చూసిన ఎండాకాలం కదా, మొత్తం ఎండిపోయి ఉన్నాయి ఆడ ఈడ. మొత్తం అయితే కిందికి అయితే దిగినాం. జస్ట్ మిస్ అండి. ఇక్కడ మాది ఇంకో కార్ ఆగి ఉన్నది, సడన్గా గుద్దుతుంటే జస్ట్ మిస్. వెనకాలనే ఫాలో అవుతున్నాం. అన్న కిరణ్ అన్న చికెన్ తెచ్చిండు, మంచి రోటీలు తెచ్చిండు, మంచిగా మటన్ తెచ్చిండు. మంచిగా అందరం ఒక 5 మెంబర్స్ మొత్తం, 5-8 మెంబర్స్ మొత్తం తినేసినాం. ఒక పిక్నిక్ లెక్క. చిన్న ఉన్నప్పుడు స్కూల్లో ఎట్లయితే సార్ వాళ్ళు తోలుకుపోయేదో సేమ్ అట్నే ఒక చెట్టు కింద మేము అందరం కలిసి మా టీం మొత్తం కూర్చొని తిన్నాం. బాగుంది ఈ జర్నీ, బాగుంది. ప్రతి ఒక్కరు చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి.